హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ కాళేశ్వరరావు మార్కెట్కి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే Vijayawada to Hyderabad highway road Gollapudi prime లొకేషన్లో కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. Almost ninety to ninety five percentage వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాను. ఇదే అపార్ట్మెంట్లోది. అది ఇరవై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో దానికంటే ఇది రేట్ ఎక్కువ. అయితే ఇది విశాలంగా ఉంటుంది, ప్లాన్ కూడా ఉంటుందండి. దానికి ప్లాన్ అప్రూవల్ లేదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పైన అంతా పిఓపి సీలింగ్ చేస్తుంది. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. పార్టీషన్ చేసుకుంటే డైనింగ్ వస్తుంది. ఇక్కడే టీవీ యూనిట్ పాయింట్. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో సిమెంట్ ర్యాక్స్ చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. సో విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్. ఈ బాత్రూమ్ లోపల పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. ఈ లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ వచ్చాయి. ఇక్కడ T V unit point, granite sheet అనేది వచ్చింది. ఎదురుగా కిచెను. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి నైరుతిలో. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, పిఓపి సీలింగ్ చేస్తుంది. సో వెంటిలేషన్ కోసం విండో ఉంది. రెండు బాత్రూంలో కూడా వెస్ట్రన్ కమోడ్స్ ఇస్తారు. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అనమాట. ఇరవై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయి. సుమారుగా మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. పదిహేను గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇదే అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్స్ ఉన్నాయండి. అవి ఇరవై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయన్నమాట. ఫైనల్ కాస్ట్ అండి అది. సో ఆ ఫ్లాట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. వాటికి ప్లాన్ లేదు. సో మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్ లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.